Maruti Swift Dzire V D I model two thousand twelve manufacturing two thousand thirteen registration. ఈ కార్ని మనకు హైదరాబాద్ నుండి పెట్టారు. బట్ ఫస్ట్ అయితే నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ సలాం వాలేకుమ్, welcome to Saif Cars World. నా గుడ్ ఆఫ్టర్నూన్ నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ ఆఫ్టర్నూన్. మన వీడియో చూసే ప్రతి ఒక్కళ్ళు ఫస్ట్ వీడియో లైక్ చేయండి. మన వీడియోలో సింగిల్ ఓనర్ కార్లు, షోరూమ్ ట్రాక్ కార్లు, ఇరవై ముప్పై కొంచెం లో బడ్జెట్ కార్ పెడతాం. బట్ లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. మనకు హైదరాబాద్ నుండి Maruti Swift Dzire V D I model two thousand twelve ending manufacturing two thousand thirteen registration two thousand twenty eight వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. Second owner car one lakh five thousand kilometers మాత్రమే తిరిగింది. ఓన్లీ షోరూమ్ సర్వీస్ అంటున్నారు. Total company paint, non accident, leather seating ఉంది. ఇన్బిల్ట్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఎయిటీ నైంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. ఇంజన్ మాత్రం ఎక్సలెంట్ ఉంది. Two thousand thirteen two thousand twenty eight వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. కార్ అయితే టోటల్ కంపెనీ పెయింట్ మీద ఉంది. Hundred percent non accident second owner car one lakh five thousand kilometers మాత్రమే తిరిగింది. కార్ అయితే everything good condition, hundred percent non accident అంటున్నారు. MARUTI SWIFT DZIRE VDI ఓకేనా. Two thousand twelve ending manufacturing two thousand thirteen registration two thousand twenty eight వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, all power window, central locking, A C chilled ఉంది ఓకేనా. బట్ పోతే ఒరిజినల్ ఇంజన్ అంటున్నారు. మిర్రర్ అడ్జస్ట్మెంట్ కూడా ఉందంటున్నారు. బట్ దీని ప్రైస్ వచ్చేసి three lakh thirty thousand expect చేసారు. Final to final three twenty అంటున్నారు. మనమైతే three lakh fifteen thousand five hundred పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ చెప్పినాం. డన్. మూడు లక్షల పదిహేను వేల ఐదు వందల్లో స్లైట్లీ నెగోషియబుల్, కొంచెం తగ్గింపు ఉంటుంది. ఆ తగ్గింపు అనేది మీరు కార్ దగ్గరికి వెళ్ళి కొంచెం engine, body, suspension, total everything check చేసి నచ్చితేనే తీసేసుకోండి. మెకానికల్గా మొత్తం మీరు చెక్ చేసుకొని మీకు ఓకే అయితేనే తీసుకోండి. ప్రైస్ మాత్రం చాలా రీజనబుల్లో ఉంది, చాలా తక్కువ రేట్లో ఉందన్న ఓకేనా. బట్ ఏదన్నా కార్ అయితే సింగిల్ ఎంపీ పెట్టుబడి లేదు, టేక్ అండ్ డ్రైవ్ అంటున్నారు. లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ లోకల్. ఇంట్రెస్ట్ ఉంటే ఏమాత్రం లేట్ చేయకుండా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. మీకోసం రోజుకి ఎనిమిది తొమ్మిది కార్లు పెడతా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు, కొడలు అందరి కార్లు తిరగడమే సైఫ్ కోసం లక్ష్యం ఓకేనా. కార్ అయితే లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ లోకల్. ఇంట్రెస్ట్ ఉంటే ఏ మాత్రం లేట్ చేయకుండా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, ఉంటా. Right, best of luck, have a nice day. Right right right.